ఓం గం గణపతి నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to వాస్తే అద్భుతం ఛానల్. నా పేరు రేణుకా ప్రసాద్. నేను వాస్తు, జ్యోతిష్యం, న్యూమరాలజీ, ముహూర్తాలకు సంబంధించిన విషయాలు అడ్వైజ్ చేస్తూ ఉంటాను. మనం ఈరోజు వాయవ్యం దిశ గురించి తెలుసుకుందాం. అసలు వాయవ్యంలో ఏ పొరపాట్ల వల్ల ఏ విధమైన ఇబ్బందులు కలుగుతాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే వాయవ్యంలో ఉత్తర వాయవ్యం, పడమర వాయవ్యం అని రెండు ఉంటాయి. అయితే ముందుగా మనం ఈ వీడియోలో ఉత్తర వాయవ్య దోషాల వల్ల కలిగే ఫలితాలు ఏంటి, దుష్ఫలితాలు ఏంటి, దానికి పరిహారం పరిష్కారం ఏంటి అనే విషయాన్ని తెలుసుకుందాం. సాధారణంగా మనం ఈశాన్యానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో వాయవ్యం కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎక్కువగా వాయవ్యాన్ని బరువులు పెట్టుకోవటం, ఎత్తులు వేసుకోవడం అటువంటివి చేయకూడదు అనమాట. వాయవ్యం కూడా ఈశాన్యంలాగే ఖాళీగాను స్వేచ్ఛగాను ఫ్రీగా ఉండాలి. ఉన్నప్పుడే మనకి ఉంటుంది అన్నమాట. వాయవ్య దిక్కు ఎక్కువగా వ్యాపారాల మీద, మనుషుల యొక్క మానసిక స్థితుల మీద, అంటే మనం ఈరోజు చెప్పుకునే ఉత్తర వాయవ్యం అయితే మనుషుల యొక్క మానసిక స్థితుల మీద, ఫైనీ ఫైనాన్షియల్ స్టేటస్ మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. అయితే మనం ముందుగా ఉత్తర వాయవ్యంలో ఉన్న దోషాలు ఏంటి, దానికి కలిగే నష్టాలు, వాటి పరిష్కారాలు అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే సాధారణంగా స్థలం ఉత్తర వాయవ్యం పెరిగితే దానివల్ల ఉత్తర ఈశాన్యం తగ్గిపోయి ఆర్థిక పరమైన ఇబ్బందులు కలుగుతాయి అన్నమాట. ఆర్థిక పరమైన ఇబ్బందులు అంటే ఏంటి? వ్యాపారాలు సరిగ్గా నడవకపోవడం, ఫైనాన్షియల్గా బాగా ఇబ్బందులు వచ్చి అప్పులు అయిపోవడం, ఈఎంఐలు కట్టలేకపోవడం, ఒక్కొక్కసారి ఐపీలు పెట్టడం, ఇటువంటి అన్నీ కూడా ఈ ఉత్తర వాయవ్య దోషం వల్ల కలుగుతాయి అన్నమాట. అయితే ఈ ఉత్తర వాయవ్యం ఈ విధంగా పెరిగినప్పుడు ఈ విధంగా కట్ చేసి మనం కాంపౌండ్ వాల్ వేసుకుంటాం అనమాట. ఈ పెరిగిన స్థలాన్ని మనం బయట వదిలిపెట్టేస్తాం. అయితే చాలామంది చేసే ముఖ్యమైన పొరపాట్లు ఏంటంటే ఈ ఉత్తర వాయవ్యం పెరిగిన స్థలాన్ని వదిలిపెట్టేసి దానిలో సెప్టిక్ ట్యాంక్ తీసుకోవడం, లేకపోతే ఈ ఖాళీలో ఏదైనా ఒక షెడ్ లాగా వేసుకోవడం కానీ, లేకపోతే ఏదైనా ఒక బడ్డీ లాంటివి పెట్టుకోవడం కానీ అటువంటివి చేస్తూ ఉంటారు. అయితే అటువంటి ఎట్టి పరిస్థితుల్లో మనం చేయకూడదు అనమాట. ఎందువల్లంటే మన స్థలానికి ఇది దోషపూరితం అని చెప్పి మనం ఎప్పుడైతే వదిలేసామో ఖచ్చితంగా ఇంకా స్థలాన్ని మనం వాడుకోకూడదు. మనం వాడుకుంటుంటే ఖచ్చితంగా ఇది మనం మళ్ళీ యాక్టివేట్ అవుతుంది అన్నమాట. మళ్ళీ ఆ దోషాన్ని మనం పొందుతూ ఉంటాం. కాబట్టి ఎప్పుడూ కూడా వదిలేసిన స్థలాన్ని, బయటికి వదిలివేసిన స్థలాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మనం వాడుకోకూడదు అనమాట. వాడుకుంటే మనం ఉత్తర వాయవ్యానికి సంబంధించిన ఇబ్బందులన్నీ మనం పడతాం. అదేవిధంగా గేటు ఉత్తర వాయవ్యంలోకి వచ్చే విధంగా ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టుకోకూడదు అనమాట. అది కూడా ఉత్తర వాయవ్య దోషమే. ఉత్తర వాయవ్యంలో గేటు వచ్చేలా పెట్టుకోవడం వల్ల స్త్రీలకు మానసిక ఇబ్బందులు, అదేవిధంగా ఆర్థిక ఇబ్బందులు, అంతేకాకుండా లవ్ మ్యారేజ్కి సంబంధించడం, ఆడపడుచులు ఫ్యామిలీలో గొడవలు జరిగి ఆడపడుచులు ఇంటికి వచ్చేయటం, ఇటువంటివన్నీ కూడా గేట్లు ఉత్తర వాయవ్యం గేట్ల వల్ల మనకి ఆ రకమైన ఇబ్బందులు కలుగుతాయి అన్నమాట. అదేవిధంగా ఉత్తర వాయవ్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ అంటే బయట వైపున కానీ నూతులు గోతులు ఉండకూడదు అనమాట. అంటే ఉత్తర వాయవ్యంలో వేరే వాళ్ళకి కూడా ఏదైనా నూతులు గోతులు ఉన్నప్పుడు కూడా దాని ప్రభావం, దుష్ప్రభావం మన మీద కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా కాంపౌండ్ వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ తగిలే విధంగా అంటే బయట వైపుని ఏ విధమైన షెడ్లు కానీ ఏ విధమైన ఈ మనం వేయకూడదు అనమాట. ఎప్పుడు ఉత్తరం కాంపౌండ్ వాళ్ళు తూర్పు కాంపౌండ్ వాళ్ళు ఫ్రీగా ఉండాలి. కాంపౌండ్ వాళ్ళకి సంబంధించి ఏ విధమైన కట్టడాలు కాంపౌండ్ వాళ్ళ మీదకి వేయకూడదు అనమాట. ఈ విధంగా బయట మనం చెప్పినవి. ఇప్పుడు కాంపౌండ్ వాళ్ళ లోపల అంటే ఇంటికి కాంపౌండ్ వాళ్ళకి సంబంధించి ఇంటికి కాంపౌండ్ వాళ్ళకి ముఖ్యంగా ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వాయు ఆగ్నేయాలు స్థలం సమానంగా కానీ లేదా వాయవ్యం ఆగ్నేయం కంటే కొంచెం పల్లంగా కానీ ఉండాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఆగ్నేయం కంటే వాయవ్యం ఒక ఇంచైనా సరే పల్లంగా ఉండాలి. అలా కాకుండా ఆగ్నేయం కంటే వాయవ్యం కనుక ఎప్పుడైనా ఎత్తుగా ఉంటే, అంటే స్థలం నేల కింద నేల కనుక ఎత్తుగా ఉంటే అవి కూడా అనేకమైన ఆర్థిక ఇబ్బందులను కలిగిస్తాయి. వ్యాపారాలు సక్రమంగా జరగవు, అప్పులైపోతూ ఉంటారు. కాబట్టి నేల నేల కూడా చూసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగ్నేయం కంటే వాయవ్యం ఎత్తుగా ఉండకూడదు. ఇకపోతే మనం వాయవ్యంలో నిర్మించే బాత్రూములు కానీ, అంటే ఇక్కడ మనం కట్టే బాత్రూములు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉత్తర గోడకి ఆంచి అంటే టచ్ అయ్యేలా కట్టకూడదు. అంటే ఈ విధంగా ఉత్తర వాయు ఉత్తరం గోడకి టచ్ చేసి ఎట్టి పరిస్థితుల్లోనూ మనం కట్టకూడదు అనమాట. ఖచ్చితంగా ఉత్తరం కాంపౌండ్ వాళ్ళకి ఖాళీ ఉండేలాగా మనం కట్టుకోవాలి. అదేవిధంగా మనం ఉత్తర వాయువు వేసే స్టెప్పులు కూడా అంటే మెట్లు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉత్తరం కాంపౌండ్ వాళ్ళ మీదకి రాకూడదు. అంటే మనం ఇలా కడతాం, ఈ స్టెప్పులు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉత్తర వాయువ్యం కాంపౌండ్ వాళ్ళ మీదకి రాకూడదు. నెక్స్ట్ ఈ స్టెప్స్ కూడా ఖచ్చితంగా ఈ బాల్కనీలోనే ఉండాలి.
అంతేగాని స్టెప్స్ ప్రత్యేకంగా వేస్తే అది కూడా ఉత్తర వాయవ్యం పెరిగిన దోషం వస్తుంది అనమాట. కాబట్టి ఈ ఉత్తర వాయవ్యంలో వేసే స్టెప్స్ ఖచ్చితంగా ఉత్తరం బాల్కనీలో ఉండేలాగా ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ నిర్మించే బాత్రూమ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉత్తరం గోడ మీదకి రాకుండా ఈ విధంగా మనం నిర్మించుకోవాలి. లేదంటే అది కూడా ఎప్పుడైతే ఉత్తరం గోడకి టచ్ అయిందో అది కూడా మనకు ఉత్తర వాయవ్య దోషం ఏర్పడుతుంది. అంతేకాకుండా కాంపౌండ్ వాళ్ళకి బాత్రూమ్కి మధ్య ఖచ్చితంగా వన్ ఫీట్ కానీ టూ ఫీట్ కానీ మన గ్యాప్ ఉండాలన్నమాట. ఆ గ్యాప్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మొక్కలు కానీ పాదులు కానీ ఏమీ పెంచుకోకూడదు. ఎప్పుడైతే ఈ బాత్రూమ్ కానీ దీనికి కలిసిపోయిందా అది కూడా ఉత్తర వాయవ్య దోషం కింద ఏర్పడుతుంది. దానివల్ల కూడా అనేక మానసిక ఇబ్బందులు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా కలుగుతాయి అన్నమాట. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది దీనికి టచ్ అవ్వకూడదు. ఇకపోతే ఉత్తర వాయవ్య దోషాల్లో అటాచ్డ్ బాత్రూమ్స్ అంటే చాలామంది ఏం చేస్తున్నారంటే ఇంటికి టచ్ చేసి ఇలా బాత్రూమ్ కడుతున్నారు. ఇది కూడా చాలా తప్పు అనమాట. ఎట్టి పరిస్థితుల్లో ఇలా కట్టకూడదు. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ ధర్మోకోల్ పెట్టి మొత్తం క్లోజ్ చేస్తున్నారు. ధర్మోకోల్ పెట్టాం కదా, ఇది కూడా చాలా తప్పు. ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఉత్తర వాయువ్యంలో కట్టే బాత్రూము ఇంటికి టచ్ కాకుండా, ఇటు ఉత్తరం గోడకి టచ్ కాకుండా, అంటే ఖచ్చితంగా ఈ విధంగా నిర్మించుకోవాలన్నమాట. ఇలా మనం ఉత్తర వాయవ్యంలో కట్టే బాత్రూమ్ ఈ విధంగా నిర్మించుకోవడం వల్ల ఉత్తర వాయవ్య దోషం మనకి లేకుండా ఏర్పడుతుంది. ఇది ఖచ్చితంగా మీరు పాటించాలి. అదేవిధంగా ఇకపోతే చిల్డ్రన్స్ బెడ్రూమ్లో చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఇలా కడుతున్నారు. కట్టి దీనికి ఇలాగా ఇలాగ ఒక గుమ్మం ఇస్తున్నారు కొంతమంది. ఇది కూడా ఉత్తర వాయవ్య గుమ్మమే అవుతుంది, ఇది కూడా దోషమే. కొంతమంది ఏం చేస్తున్నారంటే బయట నుంచి ఒక గుమ్మం, లోపల నుంచి ఒక గుమ్మం, ఇలా బయట లోపల వాడుకునేలాగా ఇలాగిస్తున్నారు. ఇది కూడా చాలా తప్పు. ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లోనూ మనం చేయకూడదు అన్నమాట. ఉత్తర వాయవ్యానికి సంబంధించిన దోషాల్లో ఇది ఒకటి. అదే కొంతమంది ఇలా బయట వైపుని కట్టి ఎక్కడో డోర్ ఇచ్చుకుని ఎక్కడో అటాచ్డ్ ఇచ్చుకుంటున్నారు. ఇది కూడా చాలా తప్పు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఉత్తర వాయవ్యంలో ఈ విధంగా కట్టకూడదు. ఈ విధంగా ఉత్తర వాయవ్యంలో మనం బాత్రూమ్ కట్టడం వల్ల పిల్లలకి తల్లిదండ్రులకి ఉన్న కాంటాక్ట్ చెడిపోతుంది అనమాట. అంటే బంధాలు పాడైపోతాయి. ఈ ఉత్తర వాయవ్యంలో మనం అలా కట్టడం వల్ల బంధాలు పాడైపోతూ ఉంటాయి. అంటే ఇద్దరికి మధ్య, తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య సరైన అండర్స్టాండింగ్ ఉండవు. ఆ విధంగా ఈ ఉత్తర వాయు వాయవ్య దోషాల వల్ల ఈ విధమైన ఫలితాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఉత్తర వాయవ్యానికి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి ఖచ్చితంగా ఈ విధమైన దోషాలు లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా కొంతమంది కాంపౌండ్ వాళ్ళు నిర్మించేటప్పుడు ఇలా పిల్లలు బయటకు వచ్చేలాగా నాలుగు అంగుళాలు కట్టి ఇలాగా నైన్ ఇంచ్ పిల్లలు వేస్తారు. ఇది కూడా వాయవ్యం తెంపు దోషమే, ఇది కూడా తప్పే. అలా ఎట్టి పరిస్థితుల్లోనూ కట్టుకోకూడదు. ఖచ్చితంగా వాయవ్యం పిల్లలు, ఈశాన్యం పిల్లలు కాంపౌండ్ వాళ్ళకి బయట కనిపించకూడదు. అదేవిధంగా కొంతమంది ఇంటి గోడలు నిర్మించేటప్పుడు కూడా ఈ విధంగా పిల్లర్స్ వచ్చేలాగా ఏర్పాటు చేస్తున్నారు. అది కూడా చాలా తప్పు. ఖచ్చితంగా వాయవ్య ఈశాన్యాల్లో ఇంటి యొక్క పిల్లర్స్ కానీ కాంపౌండ్ వాల్స్ పిల్లర్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి రాకూడదు అనమాట. అవి కూడా ఉత్తర వాయవ్య దోషం కిందే ఏర్పాటు అవుతాయి. అయితే ఉత్తర వాయవ్య దోషాల వల్ల మనకి కలిగే ఇబ్బందులు ఏంటంటే లవ్ మ్యారేజెస్ కూడా ఈ ఉత్తర వాయవ్య దోషాల వల్ల కలుగుతాయి. అదేవిధంగా ఆ ఉత్తర వాయవ్యంలో గేట్లు కానీ, ఒక్కొక్క ఉత్తర వాయవ్యం వీధి శూలలు కూడా తప్పే, ఉత్తర వాయవ్యం వీధి శూలలు దానివల్ల కూడా ఆ ఇంటి ఆడపడుచులు సంసారంలో ప్రాబ్లమ్స్ వచ్చి వాళ్ళు ఇంటికి వచ్చేసే విధంగా కూడా జరుగుతున్నాయి. అందుకు ఉత్తర వాయవ్యంలో ఎప్పుడైనా వీధి శూల కలిగితే నేను వీధి శూలల వీడియోలో చెప్పినట్టు ఆ వీధికి అడ్డంగా మనం కాంపౌండ్ వాళ్ళు ఏర్పాటు చేసుకోవాలన్నమాట, వేరే కాంపౌండ్ వాళ్ళు, అది కూడా మీరు చూసుకోవాలి. అలాగే విడాకుల వరకు కోర్టు కేసులు, ఏ ఫ్యామిలీస్ ప్రాబ్లమ్స్, అలాగే ఇక్కడ గేట్ల వల్ల వీటి వల్ల ఈ ఉత్తర వాయు దోషాల వల్ల మానసిక స్థితులు సరిగ్గా లేకపోవటం, అలాగే విధంగా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్, వీటితో పాటు కొన్ని నైరుతి దోషాలు కూడా దీనికి తోడైతే కొన్ని కొన్ని చోట్ల ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు, పరువు హత్యలు లాంటివి కూడా ఇటువంటి వాటి వల్ల జరుగుతాయి. దీంతో పాటు మనకి నైరుతి దోషం కూడా ఏర్పడితే ఈ పరువు హత్యలు అంటారు చూసారా, అంటే ఈ క్యాస్ట్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ, ఈ లవ్ మ్యారేజ్ వల్ల జరిగే హత్యలు కానీ, ఇవన్నీ కూడా ఈ దీనికి తోడైన నైరుతి ప్రాబ్లమ్స్ వల్ల జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఐపీలు పెట్టడం కానీ, ఉత్తర వాయువు పెరిగిపోవడం కానీ, ఉత్తర వాయువు గేట్లు కానీ, ఉత్తర వాయువు ఇబ్బందుల వల్ల ఆర్థిక నష్టం జరిగి ఐపీలు పెట్టడం కానీ, ఈఎంఐలు సరిగ్గా కట్టకపోవడం కానీ, ఒక్కొక్కసారి ఇల్లులు జప్తు జరగడం కానీ, ఉత్తర వాయువ్యం గోడ మీద గనక ఇల్లు వచ్చేసి ఉంటే అంటే కాంపౌండ్ వాళ్ళు కానీ, అదే ఇక్కడ బాత్రూములు కానీ, మెట్లు కానీ గోడ మీదకి వేసేస్తే అది ఉత్తర ఇది తూర్పు రోడ్డుగా ఉండి ఉత్తరం రోడ్డు లేకపోతే అటువంటి ఇల్లు జప్తు జరగటం, అంటే కోర్టు ద్వారా జప్తులు జరగటం, అవమానం జరగటం, ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. ఈ ఉత్తర వాయువ్య దోషాల్లోనే వీళ్ళ బెట్టింగుల్లో కానీ, ఈ ప్యాకెట్లో వీటిల్లో కానీ డబ్బులు పోగొట్టుకుని నష్టపోవడం కూడా వీటిల్లోనే జరుగుతాయి అన్నమాట. కాబట్టి ఈ ఉత్తర వాయువ్య దోషాలు లేకుండా మనం క్లియర్గా నేను చెప్పిన విధంగా ఈ విధంగా మనం క్లియర్గా ఏర్పాటు చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో తగలకుండా ఉండాలి. ఇలాగే పిల్లర్స్ రాకూడదు, వాయువులు బాత్రూమ్లు ఏర్పాటు చేసుకుని బయటికి వాయువులో గుమ్మాలు ఇవ్వడం కానీ అటువంటి చేయకుండా మనం క్లియర్గా ఈ ఉత్తర వాయు వాయవ్య దోషాలు లేకుండా నిర్మించుకుంటే ఈ విధమైన ఫలితాలు ఏమి నష్టాలు జరగకుండా మనకి క్లియర్గా ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విధంగా ఏర్పాటు చేసుకుని ఉత్తర వాయవ్య దోషాలు లేకుండా చూసుకోండి. మనం వచ్చే వీడియోలో పడమర వాయవ్య దోషాలు అంటే పశ్చిమ వాయవ్యం యొక్క దోషాల గురించి తెలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక విషయం ఏంటంటే ప్రతి నెల హైదరాబాద్, విజయవాడ, వైజాగ్ క్యాంపు కలదు. ఎవరైనా నన్ను సంప్రదించాలనుకునేవారు స్క్రీన్ మీద వచ్చే నెంబర్ని తీసుకుని నాకు కాల్ చేయవచ్చు.